మొత్తానికి Bigg Boss season 9 start అవ్వడం, కంటెస్టెంట్స్ని తీసుకొచ్చి హౌస్లో కూర్చోబెట్టడం, వాళ్ల మధ్య రచ్చ స్టార్ట్ అవ్వడం వంటివి ఇట్టే జరిగిపోతున్నాయి. అయితే ఈ సీజన్లో కమెడియన్ సుమన్ శెట్టి హౌస్లోకి రావడంతో వీడెందుకురా బాబు, అసలు వీడికి ఎవరు ఓట్లేస్తారు, ఇతని దగ్గర పెద్దగా కంటెంట్ కూడా ఉండదు కదా అని ఒక రేంజ్లో కామెంట్లు చేశారు. కట్ చేస్తే అతడే ఇప్పుడు టాప్లో ఉన్నాడు. మరి సుమన్ శెట్టి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు, డైరెక్టర్ తేజ అతన్ని ఎందుకు కొట్టాడు, బిగ్ బాస్ అతనికి ఇస్తున్న రెమ్యునరేషన్ ఎంత అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో ఎంతమందికి సుమన్ శెట్టి గుర్తున్నాడు, అతను చేసిన సినిమా ఏంటో కామెంట్ చేయండి. ముందుగా బిగ్ బాస్లో సుమన్ శెట్టి జర్నీ ఎలా ఉంది అని చూస్తే, తన ఆట ఏంటో చూపిస్తా అని హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన సుమన్ శెట్టి అడుగుపెట్టిన మొదటి వారంలోనే నోరు తెరిచి మాట్లాడింది 2-3 సందర్భాల్లో మాత్రమే. దీంతో ఇతను సైలెంట్గా ఉండడంతో మౌనముని అనే ట్యాగ్ కూడా పెట్టేశారు ప్రేక్షకులు. నిజానికి బిగ్ బాస్లో నోరేసుకుని పడిపోవాలి, ఏ కంటెంట్ లేకున్నా కంటెంట్ క్రియేట్ చేసుకుని మరీ రచ్చ చేయాలి. అలా అయితేనే జనాలు హౌస్లో ఉంచుతారు, లేదంటే పంపించేస్తారు. కానీ ఈ క్వాలిటీ సుమన్ శెట్టిలో లేకపోవడంతో ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయ్యేది ఇతడే అని అందరూ అనుకున్నారు. కట్ చేస్తే టాప్ ఓటింగ్లో అందరికంటే ముందుండి షాక్ ఇచ్చాడు గురుడు. ఇక ముందు ముందు ఆయన ఏదైనా కంటెంట్ క్రియేట్ చేస్తేనే ఒక 10 వారాల వరకైనా హౌస్లో ఉంటాడు, లేకపోతే మధ్యలోనే ఏదో ఒక వారంలో పెట్టె సర్దుకోవాల్సి వస్తుంది. ఇక సుమన్ శెట్టి బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఇతడు 1981 మే 1న తెలంగాణలోని మిర్యాలగూడలో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి రైస్ అండ్ ఆయిల్ హోల్సేల్ షాప్ని నడపగా తల్లి ఇంట్లోనే ఉంటూ కుటుంబాన్ని చూసుకుంటూ ఉండేది. సుమన్ శెట్టికి ఒక అక్క కూడా ఉంది. ఇక సుమన్ శెట్టికి చిన్నప్పటి నుంచి సినిమాలంటే బాగా ఇష్టం ఉండేది. దీంతో ఊర్లో ఉండే ఒక చిన్న థియేటర్లో సినిమాలు చూస్తూ పెరిగాడు. తన ఊర్లోని ప్రభుత్వ పాఠశాలలో చదవగా ఆ సమయంలో తన ఫ్రెండ్స్తో బాగా కామెడీలు చేస్తూ ఉండేవాడు. అయితే తమ కుటుంబం విశాఖపట్నంకి మారడంతో అక్కడ ఇంటర్ చేస్తున్న సమయంలో అతనికి చదువు మీద కంటే ఎక్కువగా సినిమాల్లో నటించాలన్న కోరిక ఉండేది. అయితే సుమన్ శెట్టి కొన్ని హార్మోన్స్ ప్రాబ్లం వల్ల పెద్దగా ఎత్తు పెరగలేదు. అయినప్పటికీ హైట్ లేకున్నా సరే నటుడవ్వాలన్న ఇంట్రెస్ట్ అతనికి బాగా ఉండేది. అలా ఒకసారి స్క్రీన్ ప్లే రైటర్ సత్యానందను కలవడంతో ఆ సమయంలో సత్యానంద సుమన్ శెట్టి టాలెంట్ను గుర్తించాడు. దీంతో అతడు సుమన్ శెట్టితో నువ్వు సినిమాల్లో ట్రై చెయ్యు అని కాన్ఫిడెంట్గా సలహా ఇచ్చాడు. దీంతో సుమన్ శెట్టికి తన మీద తనకి కాన్ఫిడెంట్ పెరగడంతో ఇక ఎలాగైనా సినిమాల్లో ట్రై చేయాలి అని ఫిక్స్ అయ్యాడు. ఆ సమయంలో సుమన్ శెట్టి కేవలం 16 ఏళ్ల వయసులో మాత్రమే ఉన్నాడు. అలా ప్రయత్నిస్తున్న సమయంలో ఒకసారి పేపర్లో జయం సినిమా కోసం కొత్త నటీనటులు కావాలి అంటూ ప్రకటన రావడంతో వెంటనే సుమన్ శెట్టి తన ఫోటోల్ని పంపించడంతో తనకి టెలిగ్రామ్ ద్వారా ఆఫీస్కి రమ్మని కబురు రావడంతో హైదరాబాద్కి వచ్చాడు. అలా డైరెక్టర్ తేజ సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకుని జయం మూవీలో అతడికి కామెడీ రోల్ ఇచ్చాడు. దీంతో ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కాగా సుమన్ శెట్టికి మాత్రం మంచి గుర్తింపు వచ్చి మొదటి సినిమాతోనే స్టార్ కమెడియన్గా పేరు తెచ్చుకున్నాడు. ఈ సినిమాలో అతని టైమింగ్, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అందరినీ ఫిదా చేశాయి. దీంతో ఇతనికి ఈ సినిమా ద్వారా బెస్ట్ మెయిల్ కమెడియన్గా నంది అవార్డు వచ్చింది. అలా జయం సినిమా తర్వాత అతని కెరియర్ ఒక రేంజ్లో దూసుకెళ్లింది. అయితే జయం సినిమా డైరెక్టర్ తేజ అంటే సుమన్ శెట్టికి చాలా అభిమానం. డైరెక్టర్ తేజకి కూడా సుమన్ శెట్టి అంటే బాగా ఇష్టం. ఇక ఈ సినిమా తర్వాత సుమన్ శెట్టికి వరుసగా అవకాశాలు వచ్చాయి. అలా తెలుగుతో పాటు తమిళం, కన్నడ భాషల్లో దాదాపు 300కి పైగా సినిమాల్లో నటించి బెస్ట్ కమెడియన్గా అలా తెలుగుతో పాటు తమిళం, కన్నడ భాషల్లో దాదాపు 300కి పైగా సినిమాల్లో నటించి బెస్ట్ కమెడియన్గా తనకంటూ ఒక క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇక 7/G Brindavan colony మూవీలో సుమన్ శెట్టి కామెడీ మామూలుగా ఉండదు. చెప్పాలంటే ఎక్స్ట్రా మసాలా యాడ్ చేసినట్టుగా తన కామెడీ టైమింగ్స్తో అందరినీ నవ్వించాడు. రెడీ మూవీలో కూడా ఇతని కామెడీ సూపర్గా ఉండేది. అలా తమిళంలో కూడా తనకి మంచి సక్సెస్ ఇచ్చిన మూవీస్ చాలానే ఉన్నాయి. అలా ఒక రేంజ్లో క్రేజ్ సంపాదించుకున్న అతడు ఒకసారి డౌన్ అయ్యాడు. 2010 తర్వాత చాలా తక్కువగా కనిపించాడు. అయితే ఈ సమయంలో అతడు ఒక చిన్న షాప్ నడిపిస్తున్నాడని ప్రచారం జరగ్గా మరి కొంతమంది ఇతడు చనిపోయాడని ప్రచారం చేశారు. దీంతో తను చనిపోయాడన్న వార్తలు విని సుమన్ శెట్టి తట్టుకోలేకపోయాడు. వెంటనే కెమెరా ముందుకొచ్చి మీకు డబ్బులు కావాలంటే నేనిస్తాను, కానీ మీ వ్యూస్ కోసం ఇలాంటివి పెట్టకండి అని అన్నాడు. ఇక సుమన్ శెట్టి మ్యారేజ్ విషయానికి వస్తే 2009 నవంబర్ 29న నాగభవాని అలియాస్ లాస్య అనే అమ్మాయితో సుమన్ శెట్టి పెళ్లి వైజాగ్లో ఘనంగా జరిగింది. హైదరాబాద్లో వీరి రిసెప్షన్ అవగా ఈ వేడుకకి టాలీవుడ్ సెలబ్రిటీస్ చాలా మంది వచ్చారు. నిజానికి సుమన్ శెట్టిది లవ్ మ్యారేజ్. ఆ విషయం అతడు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. తన భార్య ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిందని, పెళ్లి తర్వాత తమ జీవితం మరింత స్థిరంగా ఉందని అన్నాడు. ఇక ఈ దంపతులకి ఒక పాప, ఒక బాబు కూడా ఉన్నారు. అయితే ఒకసారి సుమన్ శెట్టి ఓ షూటింగ్లో ఉన్న సమయంలో తను కడుపుప్ప నవ్వించే క్యారెక్టర్లో చేస్తూ ఉండగా ఆ సమయంలో తన తండ్రికి ఆపరేషన్ అని, మరోవైపు తనంటే ఎంతో ఇష్టం ఉండే తన అమ్మమ్మ కాలం చేసినట్టుగా ఫోన్ రావడంతో సుమన్ శెట్టి ఆ బాధనంతా గుండెల్లో దాచుకుని మరి నటించాడు. ఆ తర్వాత సుమన్ శెట్టి తండ్రి 2019లో అనారోగ్యంతో మరణించడంతో అతడు అసలు తట్టుకోలేకపోయాడు. ఇక మళ్ళీ ఒక ఏడాది తర్వాత ఇండస్ట్రీకి కంబ్యాక్ ఇచ్చాడు సుమన్ శెట్టి. రీసెంట్ మూవీస్ చూస్తే 2020లో నా భయం నా లజ్జ అనే కామెడీ డ్రామాలో నటించగా ఇందులో అతని పాత్రకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. 2022లో జెట్టి మూవీ, 2023లో నాతో నేను, సతీ తిమ్మమాంబ, బీగా అని మూవీస్ చేయగా ఇక్కడ కూడా సుమన్ శెట్టి పాత్రలు హైలైట్ అయ్యాయి. 2024లో సముద్రుడు అనే సినిమాలో నటించగా ఈ సినిమాలో సుమన్ శెట్టి తన పాత్రతో ఎమోషనల్ టచ్ ఇచ్చాడు. ఇక బజే వాయు వేగం అని సినిమాలో కూడా నటించాడు. కేవలం సినిమాల్లోనే కాకుండా టీవీ షోస్లో కూడా చేశాడు. ఇక ఈ ఏడాది సాధు, శివరాత్రి, ఏన్ ఎంద్రు కాదల్, ఎన్ బెన్ అనే మూవీస్ లైన్లో ఉన్నాయి. ఇదిలా ఉంటే ఒకసారి సుమన్ శెట్టి బాధపడే పరిస్థితి వచ్చింది. నిజానికి ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో చాలామంది ఆర్టిస్టులు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అలా సుమన్ శెట్టి కూడా బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్స్ సినిమాలో నటిస్తున్నప్పుడు ఒక పెద్ద డైలాగ్ చెప్పలేక కాస్త ఎక్కువ టేకులు తీసుకోవడంతో పక్కనే ఉన్న కృష్ణ భగవాన్ తన మీద విసుక్కోవడంతో తట్టుకోలేకపోయాడు. కానీ ఆ తర్వాత ఆయన ఆ స్థానంలో ఉండి చూడగా అది కరెక్టే కదా అని అనుకున్నాడు. అలా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నటన విషయంలో చాలా విషయాలు తెలుసుకున్నాడు. ఒకసారి పవన్ కళ్యాణ్ సుమన్ శెట్టిని పిలిపించి మరీ అవకాశం ఇచ్చాడట. అంతేకాకుండా బరువు తగ్గమని సలహా ఇవ్వడంతో పవన్ కళ్యాణ్ చెప్పినందుకు చాలా రోజులు కష్టపడి కొంత బరువు తగ్గించుకున్నాడు. ఇక ఇండస్ట్రీలో ఉన్నన్ని రోజులు బాగా సంపాదించుకోవడంతో వైజాగ్లో సొంతగా ఒక ఇల్లు కట్టించుకున్నాడు. ఇక తెలంగాణలో మిర్యాలగూడలో కూడా ఇల్లు కట్టించుకున్నాడు. అయితే డైరెక్టర్ తేజ దర్శకత్వంలో వచ్చిన మూవీస్లో చాలా వరకు సుమన్ శెట్టి నటించాడు. తర్వాత వరుస ఆఫర్స్తో దూసుకుపోవడంతో తనకి ఇన్ని ఆఫర్స్ రావడానికి కారణం డైరెక్టర్ తేజ అని ఆయన ముందుకు వెళ్ళి తనకి ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు మీ రుణం ఎలా తీర్చుకోవాలని అడిగాడట. అప్పుడు డైరెక్టర్ తేజ, నేను నా ప్రతి సినిమాకి కొత్త వారిని తీసుకొని సినిమాలు తీస్తూ ఉంటాను, అందువల్ల నేను ఏ రోజైనా రోడ్డు మీదకి వస్తే నీ ఇంట్లో నాకు ఒక గదినివ్వమని సుమన్ శెట్టితో అన్నాడట. దీంతో సుమన్ శెట్టి మిర్యాలగూడలో తన కట్టుకున్న ఇంట్లో 5 పోర్షన్లో 2 గదులు వేయించి ఖాళీగా ఉంచాడట. ఇక ఆ గదులను ప్రతిరోజు తనే శుభ్రం చేస్తాడట. ఇక ఈ విషయం డైరెక్టర్ తేజాకు తెలియడంతో ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారట. ఇక మామూలుగా షూటింగ్ సమయంలో నటీనటులు చెప్పినట్టుగా చేయకపోతే డైరెక్టర్స్ కోపంతో అరవడం, కొట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. అలా జయన్ సినిమాలో సుమన్ శెట్టి క్లాస్ సీన్ సమయంలో షకీలా వైపు కిందకి చూడాల్సిన సీన్లో లుక్ సరిగ్గా రాకపోవడంతో తేజ గట్టిగా ఒక దెబ్బ కొట్టాడట. అలా ఆ రోజు తన గురువు తను కొట్టడం వల్లే ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగానని, ఆయన రుణం ఎప్పటికీ తీర్చుకోలేనని గతంలో ఒక ఇంటర్వ్యూలో అన్నాడు సుమన్ శెట్టి. ఇక ఈ మధ్యనే కొన్ని మూవీస్లో కనిపించగా ఇంతకు ముందు ఉన్న క్రేజ్ సంపాదించుకోవడం కోసం వచ్చిన బిగ్ బాస్ ఆఫర్ని వదులుకోలేదు. ఇక హౌస్లో కాస్త సైలెంట్గా ఉన్నప్పటికీ ఇప్పుడు ఓటింగ్ పరంగా కాస్త టాప్లోనే ఉన్నాడు. ఇలా ఉంటే బిగ్ బాస్లో ఈయనకి వారానికి 2,50,000 రూపాయలు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. ఇక అతడి నెట్వర్త్ 2 నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఉంటుందని తెలుస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి సుమన్ శెట్టి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే ఇప్పుడు బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.